గంధకము ఓం గం గం గణాధిపతి ఏ నమ. మిత్రమా, గంధకము కట్టే విధానం ఒక మాదిరి కట్టేది, పూర్తి కట్టు కాదు. నేను ముందే చెప్తున్నా, మళ్ళీ మీరు అనుకోబాకండి. ఒక మాదిరి కట్టు చెప్తున్నా, దాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తే మంచి కట్టు అయింది. గంధకం ఒక 100 గ్రాములు తీసుకోండి. 100 గ్రాములు గంధకం తీసుకొని మీరేం చేయాలి, ఒక స్టీల్ గిన్నెలో గంధకం వేసి కరగండి. కరిగి దాన్ని బిళ్ళలాగా తయారు చేయండి. గంధకం ఏం చేయాలి, ఒక బిళ్ళలాగా తయారు చేయాలి. బిళ్ళలాగా తయారు చేసుకొని ఆ బిళ్ళకు ఏపాకు అంటే ముదురు ఆకు కాదు, లేత ఆకు అన్నమాట. ఏపాకు బాగా కోసుకొచ్చి కచ్చపచ్చ దంచి ఒక 100 గ్రాముల గంధకం బిళ్ళకు 300 గ్రాములు యాపాకు పెట్టాలి. ఎంత? 300 గ్రాములు యాపాకు పెట్టి దంచి కింద పైన ఆ బిళ్ళకు పెట్టేసి ఒక పూర్తి చెప్తున్నా వినండి. ఒక ప్రమిద తీసుకొని ఆ ప్రమిదలో ఒక 150 గ్రాములు యాపాకు కింద పెట్టండి ఆ ప్రమిదలో. దానిపైన 100 గ్రాములు గంధకం పెట్టండి. దానిపైన మళ్ళీ 150 గ్రాములు ఈ ఆకు పెట్టండి. యాపాకు పెట్టి మళ్ళీ పైన ఒక ప్రమిద వేసి బాగా దానికి మంచి సీల్ ఇవ్వండి. సీల్ ఎన్ని ఒక మంచి సీల్ ఇచ్చేసిన తర్వాత ఒక 7-8 సీళ్ళు ఇవ్వండి. బాగా మంచిగా సీళ్ళు ఇచ్చి ఒక 10 పిడకలు పుటం వేయాలి. పుటం వేస్తే గంధకము కట్టుద్ది, అంటే మీకు పొగబోదు, పొగపోకుండా వాసన రాకుండా కట్టి కూర్చొని ఉంటుంది. ఓకేనా? ఈ గంధకాన్ని అంతవరకు కట్టి నేను చూసాను కాబట్టి మీకు చెప్తున్నా. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, మీరు నేను చెప్పేవన్నీ చూసుకోండి. మీకు దాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలో మీరు ముందుకు తీసుకెళ్ళచ్చు. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా.